కూడా వందనాలు. నాగర్ కర్నూలు జిల్లా నుండి బహుజన్ ముక్తి పార్టీ నుండి జై భీమ్ తెలియజేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మేము ఇక్కడ వట్టెం రిజర్వాయర్ దగ్గరికి రావడం జరిగింది. ఈ వట్టెం రిజర్వాయర్ అంటే ఒక 5025 కోట్ల వ్యయంతో 16.74, 16.74, 16 టీఎంసీల పైన ఈ యొక్క సామర్థ్యం గల వట్టెం రిజర్వాయర్ను ఇప్పుడు నిర్మాణం చేస్తూనే ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. మనం గతంలో చూసుకుంటే కేసీఆర్ ప్రభుత్వంలో అక్కడ నార్లాపూర్ దగ్గర మొన్న పోయిన సంవత్సరం అక్కడ నార్లాపూర్ రిజర్వాయర్ను ఒక పైపు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నార్లాపూర్ ఏదుల రిజర్వాయర్, ఇది మూడోది ఇక్కడ వట్టెం రిజర్వాయర్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రిజర్వాయర్ మొత్తాన్ని కూడా వెంటనే ఈ యొక్క పనులను వేగవంతం చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇన్ని ఊళ్ళు, ఈ ఊరు మొత్తం కూడా పోయి, కొంతమంది ప్రజలకు అదేవిధంగా దీంట్లకు డబ్బులు, ఏమంటారు, నష్టపరిహారం కూడా కొంతమందికి వచ్చింది. ఇంకా కొంతమంది పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కానీ ఇంతవరకు కూడా వేగవంతంగా గతంలో మన కేసీఆర్ గారు ఏమన్నారంటే పోయినసారి అక్టోబర్లోనే ఈ రిజర్వాయర్ను స్టార్ట్ చేస్తామన్నారు. ఇప్పటికీ సంవత్సరం అవుతుంది. ఇప్పుడు వచ్చేది కూడా అక్టోబర్, ఇప్పటి వరకు కూడా ఒక పనులు కూడా స్టార్ట్ కాలేదు. ఇప్పుడైనా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయినా కానీ కొద్ది దీని మీద పెద్ద శ్రద్ధ పెట్టి వెంటనే ఈ పనులను వేగవంతం చేయాలి. గతంలో చేసినట్లుంటే ఈ సంవత్సరం మంచిగా వర్షాకాలాలు బాగా పడ్డాయి కాబట్టి అట్టి నీరుని మొత్తం కూడా ఈ యొక్క రిజర్వాయర్కు నింపినుంటే ఇప్పటికీ ఎంతోమంది ప్రజలకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే త్వర త్వరగా ఈ పనులను వేగవంతం చేయాలని మేము బహుజన్ ముక్తి పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఒకసారి ఇదంతా లొకేషన్ కొద్దిగా చూపించు.